Mahabubnagar parliament స్థానం నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తారో అన్న చర్చ మొదలైంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బలమైన అభ్యర్థి కోసం బీఆర్ఎస్ అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. రాజకీయ నేపథ్యంతో పాటు ఆర్థికంగా తట్టుకోగలిగిన సరైన అభ్యర్థి కోసం బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయిలో ముఖ్యమైన నేతలతో సంప్రదింపులు జరుపుతోంది. కొంతమంది మాజీ ఎమ్మెల్యేల పేర్లను కూడా పార్టీ పరిగణనలోకి తీసుకుని వారి అభిప్రాయాలను కూడా ఇదివరకే తెలుసుకుంది. ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డికి మరోసారి అవకాశం ఇచ్చే ఆలోచనలో అధిష్టానం లేనట్లుగా తెలుస్తోంది. ప్రజల మధ్యకు వెళ్లకపోవడం, ఆయన అన్న కుమారుడు మన్నె జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం ప్రతికూలంగా మారే అవకాశాలున్నాయి. దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి పేరును కూడా అధిష్టానం పరిశీలించింది. ఆల మాత్రం ఎంపీగా పోటీ చేసేందుకు సుముఖంగా లేనట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో ఉండటం వల్ల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉండేలా క్యాడర్ ఆలపై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేగా ఓటమి చెందినప్పటికీ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ కార్యకర్తలకు ధైర్యాన్ని నూరుపోస్తున్నారు ఆల వెంకటేశ్వర్ రెడ్డి. ఏది ఏమైనప్పటికీ వచ్చే శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశంతో ప్రజలతో నిత్యం ప్రజలతో టచ్లో ఉంటున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సైతం ఎంపీ స్థానం నుండి పోటీ చేసే ఉద్దేశం లేకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ మరో బలమైన అభ్యర్థి కోసం ఆరా తీస్తోంది. విద్యా సంస్థల అధినేత, JPNCE కళాశాల వ్యవస్థాపకుడు కెఎస్ రవికుమార్ పేరును కూడా బీఆర్ఎస్ అధిష్టానం పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా పనిచేయడం, వివాదరహితుడిగా పేరుండడంతో పాటు ఆర్థికంగా నిలదొక్కునే శక్తి ఉండడంతో రవికుమార్ అభ్యర్థనను పార్టీ తీవ్రంగా పరిశీలిస్తోంది. మరణించిన గాయకుడు సాయి చంద్ భార్య సైతం టికెట్ ఆశిస్తున్నప్పటికీ ఆమెకు అవకాశాలు తక్కువేనని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మొత్తం మీద mahabubnagar పార్లమెంటు నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎవరికి అవకాశం దక్కుతుందో వేచి చూడాలి.